Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఈ రోజున గోపాలభట్ట గోస్వామి ఆవిర్భావ మహోత్సవం రోజున ఇక్కడ మనం శ్రీరంగధామంలో దగ్గరలో ఉన్నటువంటి జంబుకేశ్వర ఆలయానికి వచ్చాము. ఈ జంబుకేశ్వర ఆలయం శివాలయం, చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం భారతదేశంలో. భౌతికమైనటువంటి ప్రపంచం భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం ఈ పంచభూతాలతో కూడుకొని ఉంది కాబట్టి ఇందులో ఒక్కొక్క మూలకానికి శివుడు ఆధిపత్యం వహిస్తూ కాళహస్తిలో వాయులింగంగా చెప్పబడుతుంది, అరుణాచలంలో అగ్నిలింగంగా చెప్పబడుతున్నారు, చిదంబరంలో ఆకాశలింగంగా చెప్పబడుతున్నారు, కాంచీపురంలో పృథ్వీలింగంగా చెప్పబడుతున్నారు. ఆ శివుడు ఇక్కడ జంబుకేశ్వర్లో జలలింగంగా చెప్పబడుతున్నారు. సో ఇక్కడ జలలింగం దర్శనం చాలా చాలా ప్రసిద్ధి. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం అనేటువంటి పంచభౌతికాలతో కూడినటువంటి పాంచభౌతిక శరీరం ఎప్పుడైతే మనం దీన్ని దాటగలుగుతామో ఆ భగవద్ధామాన్ని మనం చేరగలుగుతాము. అందుకే మనం శివుణ్ణి ప్రార్థన చేయాలి. హరే కృష్ణ.